ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు మన కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విందామా? ముందుగా మన బాబాగారి పాద పద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్దామండి. బిడ్డా, ఎందుకు ఏంటి అని అడగకుండా చిటికెడు పసుపుతో ఇలా చెయ్యి తల్లి, నీ తాలిబంధాన్ని కాపాడి నీకు అప్పగిస్తాను. నిర్లక్ష్యం చేస్తే చేజారిపోయే అవకాశం ఉంది. తొందరపడు, జాగ్రత్త, అస్సలు పక్కకి నెట్టివేయకు. నీ సాయి ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో. నీ తండ్రి ఎందుకు ఇలా అంటున్నాడో అర్థం చేసుకో. అంతేగాని ఎందుకు బాబా, ఏంటి బాబా అంటూ ఎదురు ప్రశ్నలు మాత్రం వేయకుండా ఒక్క 2 నిమిషాలు ఈరోజు నీ సాయి ఏం చెప్పబోతున్నాడో, నీ తండ్రి ఏం చెప్పబోతున్నాడో ఖచ్చితంగా విని తీరాల్సిందే బిడ్డ. ఎందుకంటే ఇది నీ తాలిబంధాన్ని సంబంధించినటువంటి ఒక గుట్టు, ఒక రహస్యం కాబట్టి తెలుసుకొని తీరాలి, జాగ్రత్త పడి తీరాలి, తొందరపడి తీరాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకు. ఏ పని చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా అన్నీ పక్కన పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే, లేకపోతే బాధపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలను తీసుకువచ్చినా, ఎలాంటి సూచనలను జారీ చేసినా మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అంటుంది. మనం ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తున్నా, లేదా చిక్కుల్లో పడబోతున్నా, లేదా ప్రమాదంలో ఇరుక్కుపోతున్నా, అలాంటి సమయంలో ఒక తండ్రిగా పరుగు పరుగున వచ్చి చెయ్యి పట్టుకొని మరి తన బిడ్డల్ని వెనక్కి లాగి కాపాడుతూ ఉంటాడు. ఆ కష్టాలు, కన్నీళ్ళు, బాధల నుంచి అలాంటి సందేశాలను బాబాగారు మనకు ఇచ్చినప్పుడు మనం అందుకున్నాం. ఆ సందేశాలను అందుకొని అలా నడుచుకుంటూ బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి చేరుకున్నామంటే ఇక అంతటితో అందమైపోతుండాయండి. మన కన్నీళ్లు కానీ, మన కష్టాలు కానీ, మన బాధలు కానీ ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ఏది మనల్ని తాకాలి, మనకు చేరాలి అన్నా కూడా బాబాగారు మన ఎదురుగా ఉంటారు. బాబాగారిని సోకి తాకి ఆ తర్వాత మన వరకు అవి రావాలి, చేరాలి. మరి బాబాగారిని సోకినా తాకినా అవి ఉండగలవా, భరించగలవా? మాడి మసైపోతాయి. బాబాగారు మనల్ని తన రక్షణ వలయంలో ఉంచి కాపాడుతూ ఉంటారు. కాబట్టి బాబాగారి కోసం ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా మిస్ కాకుండా చూడండి. ఒక అద్భుతమైనటువంటి సందేశం అని చెప్పాలి, హెచ్చరికతో కూడిన సందేశం అని చెప్పాలి. చిటికెడు పసుపుతో ఏం చేయమంటున్నారు బాబాగారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి బాధపడ్డావు కదా బిడ్డ, ఎన్నోసార్లు కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నావు కదా తల్లి. నా ఇంట్లో పరిస్థితి ఏమీ బాగాలేదు బాబా, నా తాళిబంధం నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు, నా భర్త నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు, ఎప్పుడు చూసినా గొడవలు, చికాకులు, చిరాకులు, నిర్లక్ష్యం చేస్తున్నాడు. అసలు నేనంటే ఇష్టం ఉందా లేదా బాబా ఏమీ కూడా తెలియడం లేదు. అలాగే బిడ్డలు చెప్పిన మాట వినడం లేదు బాబా. అలాగే ఇంట్లో అత్తమామలు లేదా నా భార్య నా మాట వినడం లేదు, నాకు పరిస్థితి ఏమీ బాగాలేదు బాబా, ఎందుకు అయిన వాళ్లే కాకుండా పోతున్నారు, నా జీవితాన్ని సరిచేయి తండ్రి అంటూ ఎన్నోసార్లు కన్నీళ్లతో నన్ను వేడుకుంటున్నావు కదా బిడ్డ. నీ సమస్యకి నీ బాధకి ఈరోజు నీ తండ్రి ఒక పరిష్కారం తీసుకొచ్చాడు. అది కూడా చిన్న రవ్వంత చిటికెడు పసుపుతో నీ కష్టాలన్నీ కూడా తరిమి కొట్టబోతున్నాయి. నీకు తెలుసు, పసుపు అంటే నీ సాయికి ఇష్టం. పసుపు ఎక్కడ ఉంటే అక్కడ గురుబలం పెరుగుతుందని నీకు తెలుసు కాబట్టి ఆ ఒక్క పసుపుతో ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాను. కాబట్టి వదులుకోకు, భయపడకు, బాధపడకు. నీ తండ్రి నీతోనే ఉన్నాడు, నీ సాయి మీతోనే ఉన్నాడు. తన బిడ్డ బాధపడుతూ ఉంటే, కష్టాల్లో ఉంటే ఒక తండ్రి చూస్తూ మౌనంగా ఉండగలడా చెప్పు, నువ్వే చెప్పు. అందుకే నా బిడ్డ కోసం ఈ రోజున ఒక చిన్న పరిహారంతో పరుగు పరుగున వచ్చేశాను తల్లి. కాబట్టి నీ తండ్రి అందించే ఈ పరిహారాన్ని తప్పకుండా అందుకొని నీ జీవితాన్ని బాగు చేసుకో. నీ తాళిబంధాన్ని నీకు నచ్చినట్లుగా నువ్వు మార్చుకో. ఇంకొక విషయం కూడా అడుగుతున్నావు కదా బాబా, నా జీవితంలోకి మూడవ వ్యక్తి వస్తున్నారు తండ్రి, మూడవ వ్యక్తి ప్రవేశించాలని చూస్తున్నారు, వారిని తరిమి కొట్టు అని కూడా అడిగావు కదా. ప్రతి ఒక్కటి కూడా సాధ్యమవుతాయి బిడ్డ. నీ తండ్రి ఉన్నాడు కదా, భయపడకు. నా బిడ్డ జీవితంలోకి మూడవ వ్యక్తి ప్రవేశిస్తే నీ తండ్రి చూస్తూ ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు, తరిమి తరిమి కొడతాడు. కాబట్టి కంగారు పడకు, భయపడకు. అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగానే జరుగుతాయి. నువ్వు చేయాల్సింది ఏమిటంటే నీ సాయి చెప్పిన మాట ఒక్క 2 నిమిషాలు విను. నీ సాయి చెప్పింది నువ్వు చేస్తే చాలు తల్లి. చిటికెడు పసుపుతో ఈ చిన్న ఉపాధ్యాయాన్ని పాటించి చూడు. నువ్వు కోరుకున్న వ్యక్తి నీకు దగ్గరవుతారు, నువ్వు చెప్పినట్టు వింటారు, జీవితాంతం నీతోనే ఉండిపోతారు. అలానే కాకుండా నువ్వు కోరుకునే వ్యక్తిని వెనకే తిరుగుతారు బిడ్డ.
నువ్వే ప్రాణం, నువ్వే లోకం అని కూడా చెప్తారు. ఇక ఈ చిటికెడు పసుపుతో నువ్వు చేసుకోవాల్సిన అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటో తెలుసా? ఇది ముఖ్యంగా నీ భర్త కోసం లేదా నీ భార్య కోసం, నీ బిడ్డల కోసం, నీ అత్తమామల కోసం లేదా నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టంగా ప్రేమించిన వ్యక్తి కోసం ప్రాణంగా ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నావు. అలాంటి ప్రేమించిన వ్యక్తి కోసం ఎవరైతే నీకు కావాలి అనుకున్న వ్యక్తులు దూరం అవుతారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా నువ్వంటే ప్రాణమిస్తారు, నీ వెనకే తిరుగుతారు బిడ్డ. నువ్వు చెప్పిందే చెప్పినట్టు కూడా వింటారు, నీ సొంతమవుతారు. ఇక రెండో వైపు కన్నెత్తి కూడా చూడమన్నా చూడరు, నువ్వంటే ప్రాణం పెట్టేస్తారు. అంతలా అద్భుతమైన ఒక పరిహారం ఈరోజు ఒక ఉపాయాన్ని నీకు అందివ్వబోతున్నాను తల్లి. ఏంటంటే, ఎప్పుడు అంటున్నావు కదా బిడ్డ, బాబా నేను ప్రేమించిన అమ్మాయి లేదా ప్రేమించిన అబ్బాయి లేదా నా భార్య నా భర్త నన్నే ప్రాణంగా ప్రేమించాలి, వారి మనసులోని వారి జీవితంలోకి నన్ను తప్ప ఎవరినీ తీసుకోకూడదు తండ్రి, నేను భరించలేను, వారు వేరే వైపు కూడా చూడకూడదు తండ్రి అంటూ ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. అవన్నీ ఫలించకుండా కూడా బాధపడుతూ ఉన్నావు. మాటల్లో చెప్పి చూస్తావు, అది అవ్వటం లేదు, అది ఎందుకు ఫలితం రావటం లేదు అని అంటే బిడ్డ ఒక్కొక్కసారి ఆందోళనకు కూడా గురి అవుతున్నావు కదా. ఇప్పుడు నేను చెప్పాను కదా, కేవలం పసుపుతో ఈ ఉపాయం చేశావు అంటే నువ్వు కోరుకున్న వ్యక్తిని, నీకు ఇష్టమైన వ్యక్తిని, నీ భర్తని, నీ భార్యని, నీ తాళిబంధాన్ని నిన్ను ఎక్కువగా ఇష్టపడతాను, నిన్ను ప్రాణంగా చూసుకుంటారు. ఎవరినైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో నీ భర్త, నీ భార్య లేదా ఇంట్లో అత్తమామలు, పిల్లలు ఎవరైనా ఇలా నువ్వు ఇలా చేశావంటే 7 రోజుల్లో వారు నీ సొంతం అయిపోతారు బిడ్డ. నీ మాట వింటారు, నువ్వు గీసిన గీట దాటరు. ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే ఉండటం చేస్తారు, నువ్వు చెప్పినట్టే చేస్తారు, నీ మాట కూడా వింటారు. ఇక ఈ పసుపుని ఒక్క శుభసూచకంగా భావిస్తారు కదా తల్లి. పసుపు అంటేనే పసుపు ఎక్కడ ఉంటే అక్కడ శుభప్రదం. అందుకే శుభప్రదమైన ఈ పసుపుతో చేశావు అంటే పసుపు నీ శుభాన్ని కోరుకుంటుంది. అలాంటిది పసుపుతో శుభం కోసం నువ్వు ఈరోజు ఉపయోగించబోతున్నావు. ఈ పరిష్కారం కోసం నువ్వు ఉపయోగిస్తున్న పసుపు చాలా పవిత్రమైనది కాబట్టి పసుపుని తీసుకొని ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన విధంగా ఈ చిన్న ఉపాయం కూడా చేసుకో తల్లి. నీ జీవితంలో ఉన్న ఏ పదంలో నువ్వు బాధపడుతున్నావో ఆ కష్టము, ఆ బాధ అన్నది తీరిపోతుంది. త్వరగా మంచి ఫలితాన్ని నీకు అందిస్తాను.
బాబా నిజంగా ఎంత త్వరగా నాకు ఇంత ఫలితం వస్తుందనుకోలేదు తండ్రి. నా జీవితం చక్కబడుతుంది అన్న ఆశ నాకు కలిగింది. నా జీవితం మళ్ళీ చక్కదిద్దేస్తావు అంటూ నాకు కృతజ్ఞతలు చెప్పేస్తుంటావు బిడ్డ. అంతటి ఒక అద్భుతమైనటువంటి పనిచేస్తుంది ఈ పసుపు. అయితే ఈ పసుపులో నువ్వు ఏం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే పసుపే కదా అని నిర్లక్ష్యం చేయకు. వస్తువు చిన్నదే కానీ చాలా శక్తివంతమైన వస్తువు, చాలా పవిత్రమైన వస్తువు, శుభాన్ని తెచ్చిపెట్టే వస్తువు, నీ కోరికని తీర్చే వస్తువు. కొంచెం పసుపును తీసుకొని ఈ ఒక్క పరిష్కారం చెయ్యి తల్లి. అది ఆడవారైనా మగవారైనా అంటే నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో భార్య చెప్పిన మాట వినడం లేదని, భార్య సరిగ్గా ఉండటం లేదని, మొండి చేసి గోల చేస్తుందని, దూరమైపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి బిడ్డలు, లేదా నా భర్త నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు బాబా, నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు బాబా అని నిర్లక్ష్యం చేస్తున్నారు, బాధ పెడుతున్నారు, చెప్పిన మాట వినకుండా కష్టపడింది మొత్తం కూడా ఖర్చు చేసేసి తన వ్యసనాలకు ఇంటికి వస్తున్నాడు బాబా అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి నా బిడ్డలు ఎవరైనా కానీ మంచి కోసమే చేయాలి బిడ్డ. మంచి కోసం చేసినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. చెడును ఉద్దేశించి చేస్తే ఏమాత్రం కూడా పనిచేయదు బిడ్డ. ఈ విషయం గుర్తించుకో. కాబట్టి మంచి కోసమే ఈ ఉపాయం అన్నది చేసుకుని తీరాలి. నీ భర్త కానీ నీ భార్య కానీ నువ్వు ప్రేమించిన పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి కానీ ఎవరైనా కానీ ఈ ఒక్క పరిష్కారం నువ్వు చేశావు అంటే వారు తప్పకుండా నీ మాట వింటారు. అంతేకాకుండా నువ్వు చెప్పినట్టు చేస్తారు. ఇంకా నిన్ను చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. ఇది వరకు నిన్ను బాధ పెట్టేస్తాను, నన్ను క్షమించను, ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితి మన మధ్య వద్దు, నేను నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను అని నీకు క్షమాపణ కూడా చెప్పి నీకు మరీ దగ్గరవుతారు బిడ్డ. అంతటి ఒక అద్భుతంగా పనిచేస్తుంది. ఇంట్లో ఎప్పుడు చూసినా భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తున్నాయి, గొడవలు జరుగుతూనే ఉన్నాయి, సమస్యలు కూడా వస్తున్నాయి, భర్త అస్సలు నన్ను గౌరవించడం లేదు అంటూ ఎన్నోసార్లు అడుగుతున్నావు. అలా ఇలా భార్యాభర్తలు ఎవరు గౌరవించకపోయినా అలాంటి వారు కూడా ఈ పరిష్కారం చేయొచ్చు బిడ్డ. అంటే భార్యాభర్తపై చెయ్యొచ్చు. ఎందుకంటే భర్త బాగుండాలనే కదా అనేక రకాల పరిష్కారాలు నువ్వు చేస్తావు. అది కూడా మంచి కోసమే కాబట్టి నువ్వు తప్పకుండా చేయొచ్చు. ఎందుకంటే నువ్వు ఇక్కడ చేస్తున్నది నీ కుటుంబ క్షేమం కోసం మాత్రమే.
నీ కుటుంబం బాగు కోసమే మాత్రమే మంచి ఉద్దేశాలతో చేస్తున్నావు. నువ్వు ఏ మాత్రం కూడా భయపడాల్సిన పని లేదు, వెనుకడుగు వేయాల్సిన పని లేదు, అనుమానించాల్సిన పని అంతకంటే కూడా లేదు. నువ్వు మంచి ఉద్దేశంతో చేస్తున్నావు కాబట్టి చక్కగా చేసుకొని నీ జీవితాన్ని నువ్వు దిద్దుకో తల్లి. అలాగే నా భర్త వేరే వైపు చూస్తున్నాడు బాబా, మూడో వ్యక్తి నా జీవితంలోకి ప్రవేశించాలని చూస్తున్నారు, అందుకే మా మధ్య విభేదాలు వస్తున్నాయి, గొడవలు అవుతున్నాయి, చాలా వరకు దూరం జరిగే వరకు వచ్చేసాము తండ్రి అంటూ బాధపడ్డావు కదా బిడ్డ. నువ్వెంత అంటే నువ్వెంత అనే గొడవలు కూడా జరిగిపోతున్నాయి తండ్రి. కానీ ఈ బంధాన్ని నేను నింపుకోవాలి, పోగొట్టుకోవాలనుకోవడం లేదు, వదులుకోవాలనుకోవడం కూడా లేదు. ఎందుకంటే మా ఇద్దరి వెనుక కుటుంబం ఉంది, బిడ్డలు ఉన్నారు కాబట్టి వారి శ్రేయస్సు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా గొడవలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు బాబా. ఆ మూడో వ్యక్తి నా జీవితంలోకి ప్రవేశించకూడదు. నా భర్త వ్యసనాలన్నీ మానేసి చక్కగా నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబంతో ఉండాలి, జీవితాంతం నాతో కలిసిమెలిసి ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి. ఈ చిన్న ఉపాయం చేసావంటే ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో నీ బంధం కారణంగా అవన్నీ కూడా దూరమైపోతాయి. నీ బంధం నిన్ను అర్థం చేసుకుంటుంది, నిన్ను దగ్గరికి చేరుకుంటుంది. నా కోసమే కదా ఇంత ఆలోచిస్తుంది తను అని నీ బంధం అర్థం చేసుకొని నీ మాట వింటుంది బిడ్డ. ప్రతిరోజు కూడా నరకం చూస్తున్నాను బాబా, కంటికి నిద్ర అన్నది లేదు, కడుపు నిండా అన్నం తిన్నది లేదు. ఎన్ని రోజులైతే సంతోషంగా ఉండే నా మొహంలో చిరునవ్వును చూసుకొని ఎన్నేళ్ళయిందో బాబా, చాలా నరకంగా ఉంది. ఈ నరకం నుంచి నన్ను బయటపడేయి అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ. నిజానికి నువ్వు బాధపడటం చూసి నీ సాయి మనసు కూడా చెమ్మగిల్లిపోయిందమ్మా. నీ మనసు బరువైపోయింది బిడ్డ. అందుకే నీ కోసం ఒక మంచి ఉపాయం తీసుకోవాలని ఆ సమయం కోసం ఎదురు చూశాను. అందుకే ఈ ఉపాయాన్ని నీ కోసం తీసుకువచ్చాను. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అలాగే జీవితాంతం విడదీయరాని బంధంగా నీ బంధం కూడా మారిపోతుంది. అంతటి అద్భుతమైన ఒక ఉపాయాన్ని ఈ నీ తండ్రిని దగ్గరికి పరుగు పరుగున వచ్చేశాడు. నువ్వు చేయాల్సిందేమిటో తెలుసా తల్లి? చిటికెడు పసుపును తీసుకొని కొద్దిగా నీళ్లను కలుపు. కలిపాక ఒక తెల్లని కాగితాన్ని తీసుకో. రాతలు గీతలు లేని ఒక తెల్లని కాగితాన్ని తీసుకో. ఇక నీ బంధం ఏదైతే ఉందో ఆ బంధం పేరు ఆ తెల్లని కాగితం మీద ఈ పసుపు రంగు కలిపిన నీళ్లతో కలిపిన పసుపు ఏదైతే ఉందో దాన్ని నీ వేలుతో తీసుకొని వారి పేరుని రాయి.
రాశాక ఒక్కసారి నీ మనసులో నీ సాయిని గట్టిగా తలుచుకో, స్మరించుకో. బాబా, ఈ రోజుతో నా కష్టమంతా దూరమైపోవాలి, నా బంధం మళ్ళీ నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను ఎప్పటికీ కూడా వదిలిపెట్టకూడదు, నన్ను నా బిడ్డల్ని బాగా చూసుకోవాలి, మా మధ్యకి మూడో వ్యక్తి రాకూడదు, తన వ్యసనాలన్నీ వదిలేయాలి, నన్ను అర్థం చేసుకోవాలి, జీవితాంతం కూడా తను నన్ను ఎంతో ప్రేమగా చూసుకోవాలి. ఇలా నీ సంకల్పం చెప్పుకో బిడ్డ. చెప్పుకున్నాక ఈ పేరు రాశాక తర్వాత కాసేపు ఆ కాగితాన్ని ఆరబెట్టు. అలా వదిలేసి ఆరిపోతుంది. అది ఒక 5 నిమిషాలు వదిలిపెట్టేస్తే ఆరిపోయాక దాన్ని కొద్దిగా ఇంటి బయటకు తీసుకువెళ్ళి ఒక అగ్గిపుల్ల సహాయంతో వెలిగించేసి, వెలిగేటప్పుడు ఏం చెప్తావు అంటే, ఇన్నాళ్ళుగా కూడా నా బంధంలో ఉన్న అడ్డంకులు ఆటంకాలు అన్నీ తొలగిపోయి నా బంధం మీద ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా దూరంగా పారిపోవాలి, జనాల కళ్ళు ఏడుపు అన్నీ పోవాలి, నా బంధం నాతో ఎంతో సంతోషంగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి, మా మధ్యకి మూడో వ్యక్తి రాకూడదు అని మనసులో గట్టి సంకల్పం చేసుకొని ఆ కాగితాన్ని కాల్చేసి వదిలేసి. నువ్వు బాబా ఇలా కాగితాన్ని ఎందుకు కాల్చాలి, దీనివల్ల ఏం వస్తుంది తండ్రి అన్న అనుమానం నీ మనసులోకి వచ్చింది కదా బిడ్డ. నీ మీద నీ బంధం మీద ఏవైతే ప్రతికూల శక్తులు ఉన్నాయో, జనాల ఏడుపులు ఉన్నాయో, జనాలు కళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఈ అగ్గిమంటల్లో కాలి బూడిదైపోతాయి. ఇక ఆ తర్వాత నీ మీద ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా పోతున్నాయి, నీ ఇద్దరి మధ్య ఉన్నవి. ఇక ఆ తర్వాత నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నీ బంధం నువ్వు చెప్పినట్టు వింటుంది బిడ్డ, నువ్వు కోరుకున్నట్టు ఉంటుంది. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. జీవితాంతం కూడా ఎంతో అన్యోన్యంగా నీ కుటుంబంతో నువ్వు కలిసి గడుపుతావు బిడ్డ, నువ్వు కలిసి జీవిస్తావు. ఇది నీకు ఇస్తున్న ఆశీర్వాదం కాబట్టి నీ తండ్రి చెప్పినట్టు నువ్వు చేసుకొని నీ తాళిబంధాన్ని నీ చేతులతో నువ్వే చక్కదిద్దుకో బిడ్డ. కాపాడుకో, నిర్లక్ష్యం చేయకు. చేజారిపోయే ప్రమాదం ఉంది అని ఎందుకో అన్నాను అంటే, నిన్ను చిన్న చూపు చూస్తున్నప్పుడు లేదా మూడో వ్యక్తి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నువ్వు ఏదో ఒకటి చేసి కాపాడుకోవాలి నీ బంధాన్ని. లేకపోతే బంధం జారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త. అందుకే చెప్పాను. మరి నువ్వు అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. అంతకి మించిపోతే నీ తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నా బిడ్డలను నేను కష్టాల్లో పడేస్తుంటానా చెప్పు.
నా బిడ్డ కష్టాలు పడుతూ ఉంటే చూస్తూ ఉండగలనా? ప్రతి నిమిషం నీతో ఉండి కాపాడుకుంటాను, రక్షించుకుంటాను. నువ్వు భయపడకు, దిగులు పడకు. ఇక మీదట అంతా సంతోషంగా ఉంటుంది. నీ బంధంతో కలిసి నువ్వు జీవితాన్ని సాగిస్తావు. ఇది నీ తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వచనాలు. బిడ్డ, బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.